ఏం చేస్తావు నువ్వు?
నేను కొన్న సార్,
ఉమ్.
ఉన్న సార్, తెలుగున్న సార్, సార్, తెల్లగా సార్, దాగుంది సార్.
ఏం కావాలి నీకు? మోటార్ బైక్ కావాలనా?
మంది కావాలి సార్, బండి బండి.
ఏ- ఏం చేస్తావు నువ్వు? ఎక్కడికి పోతావు వేసుకొని?
మీ ఉంచి సీఎం అవ్వని కోరుకున్నా సార్.
రా.
నేను నే- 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 నేను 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 తిరుపతి వెళ్ళాలని మొక్కున్నా సార్ మీకోసం సార్.
ఓకే అమ్మా. ఇతనికి ఆ, స్కూటర్ ఒకటి కొనివ్వండి. ఎట్రా ఏ అది నేను electrical electric scooter, electrical E V scooter ఒకటి కొనివ్వండి. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు, తిరుగుతాడు. నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను, ఎలక్ట్రికల్ది. దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. ఇమీడియట్ కొనిస్తాను.
మెయిన్ వైర్లు తగిలినాయి సార్. అంటే వేరే వాళ్ళ బిల్డింగు సెంటరింగ్ రేకులు వేస్తున్నారు సార్. ఆడు కిందకి వేసుకోవాలి సార్. ఆడు రేకుల షెడ్డు మూర్ఖత్వంగా బిల్డింగ్ కింద లేపాడు సార్.
ఉమ్.
ఆడు మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్. కరెక్ట్గా ఫోన్ వచ్చింది సార్. ఎత్తి మాట్లాడుతుంటే సప్పమని లాగేసుకుంది సార్ మెయిన్ లైన్. ఇదిగోండి సార్, ఇదంతా ఇది.
చాలా బ్యాడ్. సరే, ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుందా నీకు?
ఆ, వస్తుంది సార్.
ఆరు వేలు వస్తా. ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి?
నాకు బై ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు మా బ్యాటరీ బండి సార్. నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇస్తే sir.
ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి, ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి. సో that నేను ఈవీ స్కూటర్ కొనిమ్మంటాను, నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు, నేను చేయమంటాను.
Yes sir.
అదే నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో.
Yes sir.
నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మున ఇంట్లో కూర్చోవద్దు, నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి.
Yes sir.
ఇంకోటి ఉందా? ఒకటి. సో ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు?